యరపతినేని నాయకత్వం, యరపతినేని నాయకత్వం, యరపతినేని నాయకత్వం. అలాగే మన మండల పార్టీ అధ్యక్షులు బడిగంతుల వెంకటేశ్వరరావు గారిని, మన గ్రామ సర్పంచ్ గొండే రామారావు, దంగుపల్లి వెంకటేశ్వరరావు, ధర్మం
కొంచెం కొంచెం అటు
వర్ధిల్లాలి. అలాగే ఇప్పుడు బడిగంతుల వెంకటేశ్వరరావు గారు.
ఈ షెల్టర్ అంటారు, నాగేశ్వర దీన్ని ఏమంటారు, అది ధర్మసత్రం కానీ షెల్టర్ కానీ, లేకపోతే ఏం పని చేయకుండా ఇక్కడ ప్రశాంతంగా కూర్చునేది కానీ, దాన్ని ఏమన్నా ఒక మంచి ఇది కట్టారు. జమ్మిగుంపుల మట్టయ్య గారు ధర్మపత్ని మంగమ్మ గారి జ్ఞాపకార్థం, అదేవిధంగా వారి కుమారులు కోటయ్య గారు, అదేవిధంగా నాగేశ్వరమ్మ జ్ఞాపకార్థం వారి కుమారులు నాగేశ్వర గారు, ధర్మపత్ని వర్ధనమ్మ గారు, వాళ్ళ కుమార్తెలు రేణుక, మౌనిక, వీళ్ళు ఈ షెల్టర్ని నిర్మించడం జరిగింది. ఈ గ్రామంలో ఎందుకంటే పూర్తిగా తెలుగుదేశం పూర్తి పట్టున్న గ్రామం కాబట్టి అవసరాల నిమిత్తం కానీ ఏదన్నా కార్యక్రమాలకు ఉపయోగించుకోవడం కానీ, లేకపోతే ఏదో కూర్చొని మాట్లాడుకోవడం కూడా మంచి కార్యక్రమం చేశారు. ఈ గ్రామంలో కూడా మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలు మరి చేయడం జరిగింది. అదేవిధంగా కమ్యూనిటీ హాల్ కూడా ఎప్పటి నుంచి అడుగుతూ ఉన్నారు, అది కూడా యాభై లక్షల రూపాయలు దానికి ఇచ్చాం. అది కూడా నిర్మాణంలో ఉంది. అది సరిపోకపోతే ఇంకా అవసరమైన మేర కంప్లీట్ చేయడానికి మిగతా నిధులు కూడా ఇస్తాం. అదేవిధంగా మండలంలో పిన్నెల్లి కూడా షాదీఖానా కానీ, బ్రిడ్జెస్ కానీ, మండలంలో ఎక్కడెక్కడ ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు కావాలో అవన్నీ కూడా రోడ్స్ సహా లిస్టు ఇస్తా ఉన్నారు. ఇంకా ఇవ్వండి. తర్వాత నేను ఈ నెలాఖరుకు కానీ డిసెంబర్ కానీ ఒకసారి మరలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద మరలా రివ్యూ పెట్టుకొని వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా మండలం, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, పంచాయతీ వాటన్నింటినీ కూడా రివ్యూ పెడతాను. ప్రతి ఒక్క పంచాయతీ కూడా మనం గెలవాలి. మండలం మనం జెడ్పీటీసీగా వన్ సైడ్గా రావాలి. ఈ అన్ని పదవుల్లో కూడా ఎవరైతే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కార్యకర్తలు కష్టపడ్డారో, ఇబ్బంది పడ్డారో వాళ్ళందరినీ కూడా పరిగణలో తీసుకొని ఆ పదవులు కేటాయించి వాళ్ళకి న్యాయం చేయడం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. పార్టీని బలోపేతం చేయడం దాంట్లో మనందరం కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది ఇరవై నాలుగు రాక్షస పరిపాలన మనం చూసాం. నిన్న మొన్న మూడు రోజుల క్రితం జరిగిన సిఐ సిఐఐ భాగస్వామ్య సదస్సులో విశాఖపట్నంలో మనం చూస్తే పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి. ఇది ఒక వ్యక్తి మీద నమ్మకంతో వచ్చింది. ఒక చంద్రబాబు నాయుడు గారికి విజనరీ లీడర్, నాలుగోసారి ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారన్న దాని మీద కూడా మరి ఆయన మీద నమ్మకంతో వచ్చింది. ఇది చరిత్రలో ఒక రికార్డు. ఏ రాష్ట్ర ప్రభుత్వం భారతదేశంలో ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి మీద నమ్మకమైన పెట్టుబడులు రాలేదు. దీనివల్ల ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. మన పిల్లలు, చదువుకునే పిల్లలు అమెరికానో లేకపోతే ఇంకో ఇతర రాష్ట్రాలు వెళ్ళాల్సిన, ఇతర దేశాలు వెళ్ళాల్సిన అవసరం లేదు. మన రాష్ట్రంలోనే మన ఉద్యోగాలు సంపాదించుకోవచ్చు. ఈ గ్రామంలో నాకు తెలిసి రెండు వందల మంది పైగా బయట ఉన్నారు. రెండు వందల నుంచి మూడు వందల మంది ఉన్నారు. హైదరాబాద్లో స్థిరపడ్డోళ్ళు, అమెరికాలో స్థిరపడ్డోళ్ళు, ఉద్యోగాలు చేసుకుని ఆర్థికంగా బాగా సంపాదించేవాళ్ళు, తల్లిదండ్రులను బాగా చూసుకునేవాళ్ళు. తొంభై ఐదు తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు IT రంగాన్ని కూడా ముందుకి కొత్త పుంతలు తొక్కించే దాంట్లో ఇవన్నీ కూడా మనం వ్యవసాయం చేసుకునే గ్రామాల్లో ఏదో ఉద్యోగాలు చేసుకునే బ్రహ్మాండంగా కూడా సంపాదించే పరిస్థితికి వచ్చారు. మరి రాజధాని లేని రాష్ట్రం చేశారు. పరిశ్రమలు, కొత్త పరిశ్రమలు తీసుకురాకపోగా ఉన్న పరిశ్రమలు తరిమేశారు. మాది రాజ్యం అన్నారు, హత్యలు చేశారు. రాష్ట్రంలో మహిళలపై అసభ్యకరమైన పోస్టులు పెట్టారు. అమరావతి రైతులపై, మండల ఇళ్లలో మహిళలపై అసభ్యకరమైన పోస్టులు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని అవమానకరంగా మాట్లాడారు. ఇవన్నీ కూడా మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మేము మరలా ఏదో చేస్తామని చెప్పి మాట్లాడే పరిస్థితి ఉన్నారు. ఏమీ చేయలేని పరిస్థితుల్లో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తే ఈరోజు మనం ఈ పదిహేనేళ్ల కాలంలో దాదాపు ఇరవై లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చాం. వ్యవసాయ రంగాన్ని కూడా లాభసాటిగా తీసుకెళ్తున్నాం. అందుకని ఇవన్నీ కూడా మరల నీతోని దాంట్లో కూడా మనం ముందుకు వెళ్తా ఉన్నాం. గ్రామాల్లో నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఐకమత్యంగా పనిచేయాలి. నేను ప్రతి గ్రామం నుంచి కూడా వన్ టు వన్ కూడా మీతో మాట్లాడి గత ఎన్నికల్లో ఏ విధంగా మీరు యూనిటీగా పనిచేశారో వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలు కానీ తర్వాత వచ్చే ఎన్నికలు కానీ ఏదైనా ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం మన ప్రభుత్వం, మన ఎన్డీఏ ప్రభుత్వం మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం, గురజాల నియోజకవర్గ అభివృద్ధి కోసం మనం పనిచేస్తాం. ఈ పదిహేను ఏళ్ల కాలంలో అరాచకాలు మనం చేయాలు చేశారో నాకు తెలుసు, కార్యకర్తల మనోవేదన నాకు తెలుసు. కార్యకర్తలు చాలా మంది మరి ప్రతీకారం తీర్చుకోవాలన్నా నేను వద్దని చెప్తున్నాను. వాళ్ళు చేసిన తప్పు మనం చేయొద్దు, మన అభివృద్ధిలో ముందుకెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగని ఇబ్బంది పడ్డ కార్యకర్తలను కూడా వదిలిపెట్టే సమస్య లేదు. తప్పకుండా వాళ్ళు కూడా న్యాయం జరుగుతుంది, న్యాయం ఆల్రెడీ చేస్తున్నాం. అన్ని విధాలుగా కూడా మనం పార్టీని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్లి దానికి కూడా మనం ముందుండాలి. ముఖ్యంగా మాచవరం మండలం పార్టీ పరంగా చాలా మంచి మండలం, మంచి నాయకత్వం ఉన్నారు, కార్యకర్తలను కలుపుకొని పోయే నాయకులు ఉన్నారు. అన్ని గ్రామాలు కూడా మనం ముందుకు తీసుకెళ్లే దాంట్లో నిధులు మీరు అడగండి గ్రామాల్లో. ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిది చాలా ఈజీగా ఉండేది, కానీ ఆ రాక్షసులు చేసిన విధ్వంసం ఈరోజు ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా ఉందో మనం చూసాం. అయినా కానీ అభివృద్ధి మనమే చేసాం. పద్నాలుగు పంతొమ్మిది మధ్య పంతొమ్మిది ఇరవై నాలుగు అరాచకం వాళ్ళు చేశారు. మరలా ఇప్పుడు మనం ప్రజలు మనపై ఉంచిన విశ్వాసాన్ని నిలబెట్టుకుందాం, అభివృద్ధి దిశలో మనం ముందుకెళ్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా బాచుపల్లి మండలంలో చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలకి, అదేవిధంగా పెద్ద ఎత్తున వచ్చిన మాచవరం మండలంలోని వివిధ గ్రామానికి వచ్చిన నాయకులకి, కార్యకర్తలకి, అధికారులకి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా, ముఖ్యంగా మహిళలు కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చారు. వారికి కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు. ఇక ఈ కార్తీక మాసం అయితే నెల రోజులు అంత సందడి సందడిగా జరిగింది. ఇంక రెండు రోజుల్లో ఈ మరి ప్రత్యేకంగా అన్ని చేసుకోవడం కానీ ఆ పరమశివుని ఆశీస్సులతోని అందరూ కూడా అన్ని కుటుంబాలు కూడా ఈ నియోజకవర్గంలో బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.